అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. ఇప్పుడు మనకి సిఆర్డీఏ లేఅవుట్ కాజా టోల్ గేట్కి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మెగా గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ అండి. ఇది మొత్తం 57 ఎకరాలు. ఫేజ్ 1, ఫేజ్ 2 ఇప్పుడు ఆల్రెడీ మనం లాంచ్ చేసాము. దీన్ని సేల్ కూడా స్టార్ట్ చేసామండి. ఇంకా వచ్చేసి ఇంకా ఫేజ్ 3, ఫేజ్ 4 కూడా ఉంది. టోటల్ వచ్చేసి మీకు మొత్తం 57 ఎకరాలు. మీరు ఫేజ్ 1, ఫేజ్ 2కి టీఎల్పీ నెంబర్ వచ్చిందని మనం బుకింగ్ తీసుకుంటున్నాం, ప్రీ లాంచ్ బుకింగ్ తీసుకుంటున్నాం. ఇది వచ్చేసి మనకి ప్రైస్ వచ్చేసి మనం చాలా చాలా మంచి అందుబాటు బడ్జెట్లోనే ఉందండి. బ్యాంకు లోన్ కూడా మంచి బాగా వస్తుందండి. ఓకే, ఇకపోతే చూడండి, ఇదంతా లేఅవుట్ డెవలప్మెంట్ గురించి చూడండి. లొకేషన్ వైజ్గా చూసుకోండి. చూశారు కదా, అన్నీ ఆల్ are 40 feet roads ఏనండి. అన్నీ 40 ఫీట్ రోడ్లే ఇస్తున్నాం. ప్లస్ క్లబ్ హౌస్ 25,000 SFT club house ఇస్తున్నాం, స్విమ్మింగ్ పూల్ ఇస్తున్నాం, చుట్టూ కాంపౌండ్ వాల్ ఇస్తున్నాం. ఇందులోనే ఎన్ఆర్ఐస్కి ఒక బ్లాక్ ఇస్తున్నామంటే దాంట్లో వాళ్ళు విల్లాస్ కూడా కట్టుకుంటారు. ఇంకా కాకపోతే ఇంక ఇందులోనే మనం ఆల్రెడీ మోడల్ విల్లాస్ కూడా కడుతున్నాం. విల్లాస్లో కూడా ఇందులో ఎందుకంటే పాపులేషన్ ఇక్కడ స్టేయింగ్ చేసి ఇక్కడ కాలనీ డెవలప్మెంట్ అయ్యేలాగా మనం చేస్తున్నామండి. ఇది మన విజయవాడ చరిత్రలోనే ఇటువంటి వెంచర్ మనం ఫస్ట్ మొట్టమొదటిసారిగా మనం ఇస్తున్నామండి. ఈ వెంచర్ వచ్చేసి మనకి కాజా టోల్ గేట్ దగ్గరలోనే ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. రాజధానికి జస్ట్ ఒక 20 మినిట్స్లో వెళ్ళిపోతాము. ఇటు ఎన్ఆర్ఐ హాస్పిటల్కి జస్ట్ ఒక 15 మినిట్స్లో వెళ్తాము. ఇటు వచ్చేసి మన కంతేరు ఎలక్ట్రానిక్ సిటీకి ఒక 15 మినిట్స్. ఇటు వచ్చేసి హైవేకి అయితే 2 మినిట్స్లో మనం వెళ్ళిపోతామండి. ఓకే, విజయవాడ వెళ్ళాలంటే 15 మినిట్స్, ఇటు గుంటూరు వెళ్ళాలన్నా 15 మినిట్స్ ఇవ్వాలి. ఇది మన నడి మధ్యలో ఉంటుంది. ఈ వెంచర్ అయితే చాలా బాగుంటుందండి. చూసారు కదా, డెవలప్మెంట్ వర్క్స్ కూడా చాలా ఫాస్ట్గా అవుతున్నాయి. మనకి టీఎల్పీ వచ్చింది. ఎల్పీ నెంబర్ రావడానికి ఒక 1 వీక్ ఆర్ 10 డేస్లో వస్తుందండి. చూడండి, చాలా పెద్దది ఇది. పూర్తి వివరాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి మాకు కాల్ చేయండి. Thank you very much.